హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. Welcome back to my YouTube channel Madhusri Santosh. So already మీరు తమ్నేల్ చూసేసే ఉంటారు. ఎస్, ఈరోజు నేను Customised Choclates తయారు చేసుకోవడం ఎలా అనేది నేను చూపిస్తున్నాను. నేను చాలా రోజుల నుంచి ఇన్స్టాలో రీల్స్ చూస్తూ ఉన్నాను అనమాట. చాలామంది Customised Choclates చేసుకుంటున్నారు కదా, సో నాకు కూడా మా అబ్బాయి బర్త్డేకి ఇలా చేస్తే బాగుంటుంది కదా అని ఎక్కడో చిన్న థాట్ వచ్చింది. అయితే మా హస్బెండ్ అన్నారు, ఎందుకు ఇవన్నీ మళ్ళీ నువ్వు చేయడం, అదేదో బయట వాళ్ళతో చేయించేస్తే అయిపోతుంది కదా అని. కానీ బయట వాళ్ళతో చేయించే కంట నా కొడుకు కోసం నేనే సొంతగా తయారు చేసుకోవడం అంటే నాకు చాలా ఇష్టం. దాంట్లో ఒక చిన్న స్పెషల్ కూడా ఉంటుంది కదా. సో ఈరోజు అసలు Customised Choclates ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది నాకు తెలిసినంతవరకు చెప్తున్నాను. ఎందుకంటే నేను దీంట్లో ఏం ప్రోన్ కాదు, నాకు అసలు ఏం తెలియదు. నేను కూడా అక్కడక్కడ నేర్చుకొని నేను ఎలా తయారు చేస్తున్నాను అని మాత్రమే చూపిస్తాను. ఫస్ట్ దానికోసం ఏమేం కావాలి అనేది ఒకసారి చూపిస్తాను చూడండి. నేను చాలా చాక్లెట్స్ చేయాలనుకుంటున్నాను, ఎందుకంటే రిటర్న్ గిఫ్ట్స్లో వేయడానికి, ఇంకా పిల్లలకి అక్కడ చాలా పంచడానికి చాలా చాలా కావాలి. అందుకని నేను కాఫీ బైట్ ప్రిఫర్ చేసుకున్నాను. ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ దగ్గర చాక్లెట్స్ చేయాలి అనుకున్నాను, అందుకని కాఫీ బైట్ చాక్లెట్స్ తీసుకున్నా చెప్పా కదా. అయితే ఈ డిజైన్స్ చేయడం నాకు కూడా అంతగా రాదు, నేను కూడా అక్కడక్కడ నేర్చుకొని ఒక ఫోర్ టైప్స్ డిజైన్స్ చేశాను. అందులో ఒకటి మొత్తం అంతా చేసేసాను అనమాట. ఆల్రెడీ చాక్లెట్స్ అయిపోయాయి. నేను ఇంకా మిగతా త్రీ ఉన్నాయి, ఆ త్రీ చూపిస్తాను చూడండి ఎలా డిజైన్ చేసుకున్నాను అనేది. ఇలా నేను మూడు మోడల్స్ తీసుకున్నా అని చెప్పాను కదా, ప్రతి మోడల్ మీద ఇలా happy birthday prince Tiyansh Krishna అని చెప్పి రాసుకున్నాను అనమాట. సో చూసారు కదా, ఇలా నేను త్రీ టైప్స్ డిజైన్ చేసుకున్నాను అనమాట. ఇవన్నీ నేను ప్రింటర్ షాప్కి వెళ్ళి, ఇవి దీన్ని ఏమంటారంటే స్టిక్కర్ ప్రింట్ అంటారు. సో ఒక్కొక్క షీట్లోని, అంటే షీట్స్ ఏ ఫోర్ షీట్ లెక్క ఉండదు, ఒక్కొక్క ప్రింటింగ్ షాప్లో ఒక్కొక్క షీట్స్ ఇవి ఉంటాయన్నమాట. సో నేను అక్కడే వెళ్ళి మొత్తం అంటే ఒక షీట్కి ఎన్ని వస్తున్నాయా ఏంటి అన్నీ చూసుకొని నాకు ఎన్ని కావాలంటే చెప్పాను కదా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ చేయాలనుకుంటున్నాను నేను. సో ఆ ఫోర్ హండ్రెడ్ సరిపోయినట్టు మొత్తం అన్నీ తెచ్చుకున్నా. సో దీనికి లాస్ట్కి అంటే మనకి చాక్లెట్ ఫీల్ రావాలి కదా, అందుకని ఈ జిగ్జాగ్ కత్తెర ఉంటే ఏంటంటే సింపుల్గా ఇలా కట్ చేయడానికి అటు ఇటు బాగుంటుంది. సో ఇప్పుడు నేను ఫస్ట్ ఈ చాక్లెట్స్ ఎలా తయారు చేయాలి ఏంటి అనేది చూపిస్తాను. ఈ చాక్లెట్స్కి అయితే మా మమ్మీ హెల్ప్ తీసుకొని మొత్తం అన్నీ ఫస్ట్ ఓపెన్ చేస్తాం.
చాక్లెట్స్ అన్నీ ఇలా రెడీ చేసేసుకున్నాం. ఇలా చాక్లెట్స్ రెడీ చేసుకుని ఉంచుకుంటే చాలా త్వరగా అయిపోద్ది అనమాట పని. అందుకని ముందుగా మొత్తం చాక్లెట్స్ అన్నీ ఓపెన్ చేసి పెట్టుకుంటాను నేనైతే. ఇప్పుడు ఎలా తయారు చేయాలో ఒక వీడియో చేసి చూపిస్తాను చూడండి. సో ఇలా ఈ చాక్లెట్ని తయారు చేయాలంటే ఈ బ్యాక్ సైడ్ స్టిక్కర్ ఉంటుందన్నమాట. నేను ఆల్రెడీ చెప్పాను కదా కొన్ని చాక్లెట్స్ రెడీ చేశానని, దాని స్టిక్కరు. సో ఆ స్టిక్కర్ని ఇలా ఫోల్డ్ చేసుకొని నాలుగు పీసెస్ కింద కట్ చేసుకోండి. ఏ సిజర్ అయినా వాడచ్చు, స్టిక్కర్కి ఏం అవసరం లేదు, నీ ఇది ఉందని ఇలా వాడేస్తున్నాను అంతే. సో ఇలా ఫోర్ పీసెస్ కింద కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ స్టిక్కర్ని ఇలా తీసేసుకోండి సింపుల్గా. దీనికి ఇలా ఫోటో దగ్గర ప్లేస్ చేసుకోండి. ఒక చాక్లెట్ తీసుకోండి, ఇలా మిడిల్లో పెట్టి దీన్ని ఇటు దీన్ని ఇటువైపు ఫోల్డ్ చేసుకోండి. ఇలా మిడిల్లోని వచ్చేలా చూసుకోండి. కొంచెం ఈ సైడ్స్ని మాత్రం కొంచెం ఇలాగా గట్టిగా నొక్కితే ఊడకుండా ఉంటాయి, లేదంటే త్వరగా ఊడిపోతాయి. ఇలా రెడీ చేసుకున్నాం కదా. ఇలా రెడీ చేసుకున్న దాన్ని ఈ సైడ్స్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి చాక్లెట్ ఫీల్ వస్తుంది, చిన్న చాక్లెట్. ఇప్పుడు ఈ పింక్ కలర్ చేశాను కదా, ఇప్పుడు బిస్కెట్ కలర్ చేసి చూపిస్తాను చూడండి. సేమ్ ఇప్పుడు గ్రీన్ చేద్దాం. సో ఇలా ఈ మొత్తం అన్నీ రెడీ చేసేసుకుంటా. రెడీ చేసుకుని మొత్తం కౌంట్ ఎన్ని అయ్యాయో ఏంటో మీకు చూపిస్తా. మా అబ్బాయి పడుకున్నాడని వీడియో స్టార్ట్ చేశాను. కొన్ని చేసానో లేదో చూడండి ఏం చేస్తున్నాడు. మెల్లగా నేను చేసుకుంటుంటే వచ్చేసాడు. అమ్మా నావి, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు, ఇక్కడ ఎవరున్నారు చూడు. టియాన్ష్ ఉన్నాడు ఇక్కడ. అమ్మా అమ్మా,
అది పాత కాగితం ఏదైనా ఉంటే ఇచ్చేయి, కింద ఉన్నవి.
అవే వద్దంటే ఇవే కావాలంట. కింద కింద అన్ని కాగితాలు ఉన్నాయి కదా, అవన్నీ తీసుకో టియాన్ష్.
ఇందా దా నాన్న, ఇందా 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 నాన్న, ఇదే నాన్న తీసుకున్నాను, అవి తీసుకున్నాను, ఇవి ఆరేసుకున్నాను అందులో.
నీకు ఎలా చూస్తున్నాడు పిచ్చి కాగితాలని నాకు ఇచ్చిందని. ఓకే ఆడుకుంటావా? అయ్యయ్యో ఇప్పుడు ఇప్పుడు ఎక్కిపోతాడమ్మా, సోఫా ఎక్కిపోతా అంటున్నాడు. ఇప్పుడు టియాన్స్ చాక్లెట్ టియాన్స్ చేసేసుకుంటాడు కదా. ఇప్పుడు రామ్ రామ్ సీతారాం చేసి రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం రామ్ రామ్ సీతారాం చేసుకుంటా. చాక్లెట్ చేద్దామా? చూడు ఇలా తెచ్చేసి రావట్లేదు రా. అవన్నీ వద్దు, ఇంకో చూడు తీసాను వచ్చింది. ఇగో చూడు ఇక్కడ అస్సలు విండు ఇక్కడ పెట్టేసి ఈ చాక్లెట్ ఇక్కడ పెట్టేసి ఇప్పుడు నేను చేసిన చాక్లెట్స్ అన్నీ ఇచ్చిమంటున్నాడు. ఇగో ఇక్కడ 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 చూడు, అది వెళ్ళిపో అమ్మమ్మ దగ్గరికి వెళ్ళిపో. ఇలా పెట్టేసి ఇలా పెట్టేసి టియాన్స్ చూడు ఇలా చేసి చిక్ చిక్ అయ్యో అయ్యో చూడు ఎలా నొక్కేసాడు పైన. ఎందుకు టియాన్స్ ఇలా చేసావు? ఇంత గుడ్ బాయ్ ఎవరికైనా ఉంటారా? ఇంత గుడ్ బాయ్ ఎవరికైనా ఉంటారా? చూసారా ఇంత గుడ్ బాయ్ మా అబ్బాయి. టియాన్స్కి స్ప్రెడ్స్ చూస్తే చాలు వెంటనే లాగేయాలి అస్సలు. అమ్మో తగులుతుందమ్మా. సగం కంటే ఎక్కువ చాక్లెట్స్ నేను టియాన్స్ కలిసి చేసాము. ఇంకా లాస్ట్లో మా హస్బెండ్ హెల్ప్ చేస్తున్నారనమాట. ఎందుకంటే ఇందాక నుంచి కూర్చొని కూర్చొని నాకు కాళ్ళు నొప్పి వచ్చేసి, అందుకని ఇంకా ఆయన కట్ చేస్తున్నారు. ఫస్ట్ చెప్పా కదా ఒక కలర్ తీసుకున్నా ఫస్ట్ చేసేసా అని, ఇవన్నమాట బ్లూ కలర్ ఫస్ట్ చేసేసాను. చాక్లెట్లు చాక్లెట్లే మొత్తం టోటల్గా ఆల్మోస్ట్ ఫోర్ హండ్రెడ్ చెప్పాను కదా, ఒక త్రీ ఎయిటీ అలా ఉన్నాయనుకుంటా నాకు తెలిసి. ఫోర్ హండ్రెడ్ ఉంటాయేమో, నేను అంత కౌంట్ చేయలేదు. మొత్తం ఫోర్ వెరైటీస్ చేశాను. ఒకసారి ప్రతి ఒక్కటి మీకు వీడియో చూపిస్తాను, చూసేయండి.
చూసారు కదా Tiyansh birthday customized chocolates video. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అంద మీ అందరికీ నచ్చితే వీడు నాకు చెప్పడం చెప్పనివ్వడం లేదు. చూసారు కదా Tiyansh Tiyansh birthday customized chocolate video. So ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, Subscribe to Madhushree Santosh.
షేర్ చేయండి. Madhushree Santosh.
Bye bye.
Bye bye.